మా జీవితంలో ఎప్పుడు చూడలేదండి. ఎమ్మటే 1.5 కోటి రూపాయలు డబ్బులు చూసాము. వ్యాపార వ్యవహారము మంచి డెవలప్మెంట్ అయింది. 2 ప్రాజెక్టులు చేస్తున్నాము. వెళ్ళిన తర్వాత వెళ్ళంగానే స్టార్టింగ్లోనే ఏదైతే అప్లై చేసామో ఆ ప్రాజెక్ట్ కూడా ఓకే అయింది.
మాకు జనవరి నుంచి స్టార్ట్ అయింది. మేము ఆగస్టులో పెట్టుకున్నాము. ఇది అసలు అద్భుతం అనమాట. మా పక్కన వాళ్ళకి కూడా ఇప్పుడు దాకా వీళ్ళు ఇట్లా ఉంది, ఇప్పుడు దాకా ఇట్లా ఎట్లా అయిందని చెప్పేసి మేము ఎవరికి కూడా చెప్పలేదు. చేస్తున్నా కూడా ఎవరికి తెలియదండి. ఇప్పుడు మీ వీడియో ద్వారా చూస్తే చూడొచ్చు. చాలా బాగా జరిగింది. అసలు మా జీవితం చూసి చూడనంత డబ్బు చూసాము.
మంచి సీల్ కారు తీసుకున్నారన్నారు కదా!
ఆ! కొత్త
సీల్ అక్కడ కారు ఉందండి, సీల్ తెచ్చాము,
మీది
సీల్ కారు.
తీసుకొచ్చాము.
ఆ! ఆ! అమ్మ.
కారు తీసుకొచ్చాము. బావుందండి.
ఆ!
అనుకోని విధంగా వితిన్ 3 మంత్స్‌లో దాదాపుగా 2 కోట్ల రూపాయలు.
అంటే గొప్ప అనుకుంటారమ్మా. 100 కోట్లు గొప్ప కాదు. ఎందుకంటే అది ఇదివరకు రోజుల్లో గొప్ప. ఇప్పుడు ఒక ఎకరం వచ్చి 100 కోట్లు అయింది.
అవును.
ఒక ఎకరం ఉండడం అనేది చాలా చిన్న విషయం. జస్ట్ మీరు మనసులో అనుకోండి, అమ్మవారు పెద్ద కోరికలన్నీ గుమ్మరి మీరు బాగు.
నా దగ్గర దాదాపు 200 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
అందరూ 3 పూట్ల భోజనం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ అది నేను పెడుతున్నా అనుకోవట్లేదు. మీరు నాకు పెడుతున్నారు, నేను వాళ్ళకి పెడుతున్నా అనుకుంటున్నాను.
హ్మ్. మీ అదృష్టం మేడం గారు. ఎందుకంటే ఆవిడ ప్రోద్బలం చేసి తేబట్టే కదా మీరు వచ్చారు ఆవేళ.
ఆ! అవును. అవునండి.
అందువల్లనే కదా సక్సెస్.
హ్మ్.